గోదావరిఖని అడ్డగుంటపల్లి శ్రీరామ విద్యానికేతన్ హైస్కూల్లో నేషనల్ సైన్స్ డే సందర్భంగా శుక్రవారం National Science Day science fair కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన ఎగ్జిబిట్లను ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలతో కలిసి ముఖ్య అతిథులు విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్స్ను సందర్శిస్తూ అవి పనిచేయ విధానాన్ని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నతనం నుండే విద్యార్థుల్లో విజ్ఞానాన్ని పెంచడం మూలంగా భవిష్యత్తులో వారు మంచి శాస్త్రవేత్తలుగా తయారయ్యే వీలుంటుందన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు ఇతర అంశాలతో కూడా ప్రాధాన్యత ఇస్తున్న శ్రీరామ విద్యానికేతన్ నిర్వాహకులను అభినందించారు.
మరి చాలామంది పిల్లలు ఎగ్జిబిట్స్, రకరకాల ఎగ్జిబిట్స్ తయారు చేసుకొని మరి ఎంతో ఉత్సాహంతో మరి ఎంతో విజ్ఞానాన్ని ఆర్జించేటువంటి క్రమంలో మరి ఎగ్జిబిట్స్ చూసినట్టయితే మరి ఆ ఎగ్జిబిట్స్ అబ్బురపరిచే విధంగా మరి అందరినీ గెస్ట్లను మరి ఆశ్చర్యపరిచే విధంగా మరి విద్యార్థులు ఎగ్జిబిట్స్ తయారు చేసుకొచ్చినటువంటి విధానము, మంచి ఎడ్యుకేషన్ను అందించేటువంటి క్రమంలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఘనత మరి వారికి కరస్పాండెంట్ మరి వెంకటేశ్వరరావు గారికి, జ్యోతి మేడం గారికి దక్కుతుందని చెప్తున్నా. విధంగా మరి విద్యార్థులను విద్యా విజ్ఞానవంతులను సైన్సు సైన్స్ విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా మరి విద్యార్థులను మరి ఇంకా కూడా ముందు ముందు మరి విజ్ఞానవంతులను చేసే విధంగా మరి ఈ యొక్క విద్యార్థులను పాఠశాలను ముందుకు తీసుకుపోతున్నందుకు మరి చాలా వారికి అభినందనలు తెలియ.
శ్రీరామ విద్యానికేతన్లో నేషనల్ సైన్స్ డే చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. పిల్లలు చాలా ఉత్సాహంగా ఈ రామన్ ఎఫెక్ట్ అనేటటువంటి శ్రీ సివి రామన్ గారు రూపొందించినటువంటి రామన్ ఎఫెక్ట్ సిద్ధాంతాన్ని రూపొందించి ఈరోజు దేశవ్యాప్తంగా నేషనల్ సైన్స్ డేని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా మా స్టూడెంట్స్ చాలామంది సూపర్ సూపర్ విజన్ అనేటువంటి నినాదంతో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రూపొందించినటువంటి అనేక ఆవిష్కరణలకి వారు ఆజ్యం పోసి వర్కింగ్ మోడల్స్ చాలా తయారు చేశారు. వారు ఫ్యూచర్లో మంచి శాస్త్రవేత్తలుగా రూపుదిద్దుకోవాలని చెప్పి మా పాఠశాల తరఫున వారందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాము.
ఈ కార్యక్రమానికి సూర్యదేవర వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సూర్యదేవర జ్యోతి, ప్రభుత్వ ఆమోదిత పాఠశాల సంఘం జిల్లా అధ్యక్షులు కంది రవీందర్ రెడ్డి, రామగుండం అధ్యక్షులు సమ్మారావు, ప్రధాన కార్యదర్శి కొత్త శ్రీనివాసరెడ్డి, జిల్లా నాయకులు అంజారెడ్డి పాల్గొన్నారు.